ఈ దినాలలో ప్రగడాల ప్రవీణ్ గారు కూడా ఖచ్చితమైన బోధ చేశారు. ఖచ్చితమైన వారిని అనేక మందిని నడిపించారు. అనేక మందికి అనేక విధాలుగా సహాయం చేశారు. అనేక అన్యాచారాల మీద దాడి చేసి వారిని విడిపించారు. పేదలకు మంచి పోషణ ఇప్పించారు. అనేక ప్రాంతాలలో Suvartha రోధనంగా చేశారు. ఖచ్చితమైన బోధ చేశారు. ఈనాడు కూడా ఆయన కూడా హత హతసాక్షిగా చేశారు. అనేక మంది పగతో, అనేక మంది కుట్రతో, అనేక మంది ద్వేషంతో, ఆ మత దేశముతో కూడా చాలా మంది ఆయనను చంపివేశారు. చూసావా? అలనాడు ఆ గ్రంథంలో ఎలాగైతే యోహాను గారు హతసాక్షిగా మిగిలారు, ఈనాడు ఈ దినములలో కూడా ప్రగడాల ప్రవీణ్ గారు హతసాక్షిగా ఉన్నారు. ఆయన మరణించారు. ఒకవేళ ఆయన మరణించి ఆయన మరణం ఒకవేళ ఎవరికి తెలియదు అనుకుంటున్నారేమో, కానీ దేవుడు ఆకాశం నుండి చూస్తున్నాడు. ఎన్ని సీసీ కెమెరాలు మార్చినా, ఎంత మంది ద్వారా చెప్పించినా ఆయన మాత్రం కనుదృష్టితో చూస్తున్నాడు. ఇదిగో ప్రజలలో ఆయన ఒక ఉన్నత స్థానం పొందుకుని ఉన్నారు. ఎందుకంటే సేవకులకు, క్రైస్తవులకు ఆయనే ఒక వెన్నెముకగా, ప్రగడాల ప్రవీణ్ గారు ఒక వెన్నెముకగా అనేక మందికి ప్రోత్సాహపరిచే వ్యక్తిగా ఉన్నారు. మరి ఆయన గురించి చిన్న ప్రార్థన. ప్రభువా, మీకు వందనాలు, మీరు చేసిన త్యాగానికి వందనాలు. ఆయన మరణమై అనేక మాటలు వస్తున్నాయి. ఆయన మరణాన్ని అనేక మంది జీర్ణించుకోలేకపోతున్నారు. ఆయనను ప్రేమించి, మమ్మల్ని ప్రేమించి ఐక్యత కలిగించిన విధానం బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.